Hello friends, welcome to Kavala sisters. ఇవాళ మన వంటశాలలో ఆలు బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కప్పు శనగపిండి, వరిపిండి four to five tablespoons, వంట సోడా, పసుపు, కారం, వాము, సాల్ట్, ఆలు. ఆలుని ఇలా స్లైసెస్గా కట్ చేసుకోండి. కట్ చేసి వాటర్లో వేసుకుందాం. ఆయిల్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు వరిపిండి శనగపిండిలో వరిపిండి వేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా వన్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, వంట సోడా, సాల్ట్, వాము. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసిన తర్వాత వాటర్ పోసి కలుపుకుందాం. ఇప్పుడు వాటర్ పోసి కొంచెం కొంచెం వాటర్ పోస్తూ కలపండి. పిండిని ఉండలు లేకుండా ఇలా మన బజ్జీల పిండిలా కలుపుకోవాలి. ఇలా రావాలి. ఒకసారి వాటర్ పోయొద్దు, స్లోగా పోస్తూ కలపండి. పిండి అయితే కలపడం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకుందాం. ఇప్పుడు కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా పోసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా దీంట్లో ముంచి ఇలా వేసి తీసుకుందాం. ఇలా మనం కట్ చేసినవన్నీ ఒక్కొక్కటిగా తీసి వేసుకుంటూ ఉండండి. బజ్జీలు అయితే వేయడం ఫినిష్ అయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయో స్టే టేస్ట్ చేద్దాం. ఇవి అల్లం పచ్చడి కానీ లేకపోతే కారపొడితో కానీ బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చేద్దాం. ఇదైతే అసలు ఆయిల్ పీల్చలేదండి. మనం పిండి కలిపేదాన్ని బట్టి ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆలు బజ్జీ ఎవరికి ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. Please subscribe. Thank you.